ఓం గంగణమే నమ శ్రీమాత్రయనమ సరస్వతమ నమ శివాయ శివాయ శివాయే నమ నమో భవతి మేధా దక్షిణావృత్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దేయాయ నమ యా దేవీ సర్వూతూ మాతృపేణు సంస్కృతా నమస్తై నమో నమ జగన్మాత్రమో నమో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు గురునాథ గునాథర్మ జ్యోతిష్యం వాస్తు వాస్తుని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మన వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరికి కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ అని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలయిక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్య యుగంలో అంతా కూడా ధనసుశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవాన్ అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవాను అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత విక్రయించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతువు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశుల సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశిని ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా సూర్య భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద పడడం వల్ల అదృశ్య యోగము స్వల్పంగా శ్రమతో కూడి సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేవి జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్లకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత నమ కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా కుంభరాశి జాతకులకి ప్రధానంగా రవి బ ఎప్పుడైతే కనుక మకర రాశిలో ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు నుంచి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క మకర రాశి నుంచి ప్రవేశం చేసిన రవి అంతా కూడా మే పద్నాలుగు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మేషరాశిలో సంచారం చేయడం అనేది విశేషమైన చెప్పడం జరుగుతుంది అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాసులు ప్రవేశం చేయడం మరియు పంచమ స్థానంలో సంచారం చేయడం షష్ట స్థానంలో సంచారం చేయడం విశేషమైన వినియోగంగా చెప్పడం జరుగుతుంది వ్యాపారంలో మార్పు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది అదృష్ట చెప్పడం జరుగుతుంది ఎవరైతే గనక నూతన వ్యాపారాలు విస్తారాలు చేసుకోవాలని అనుకుంటున్నారు ప్రధానంగా చూసుకుంటే నూతన వ్యాపారాలంతా కూడా ఎక్స్పాండ్ చేసుకోవాలి విస్తారం చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు ప్రధానంగా మీరంతా కూడా మంచి పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళు కానీ టెక్స్టైల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ యాక్వా బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ ప్రధానంగా ఫుడ్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ ప్రధానంగా ఎవరైతే గనక ట్రావెలింగ్ బిజినెస్ చేసుకుంటారంటే టూ టూరిజం బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఆయిల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి లాభాలు గణిస్తూ ఉంటారు ఈ యొక్క వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శివ పార్వతుల కళ్యాణం అంతా కూడా ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి మీరంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మీ జాతకనిచ్చే అటువంటి గ్రహ దోషాలు ఉన్నా కానీ పరిష్కారం ఆచరించుకోవడం శనీశ్వరుడికి రాహుకి శుక్ర భగవానుడికి అంగారకుడికి సూర్య భగవానుడికి బృహస్పతికి జప హోమాది కార్యక్రమాలు ఈ సంవత్సరంలో ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగము అదృష్టయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి జన్మజాతక విషాత్తు మీదంతా కూడా పరిష్కారం చేసుకోండి ఈ అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా లాభాలు గించడానికి ద్వితీయార్థంలో మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాంతికతులు కానీ గోమాత సేవ చేయడం కానీ చేస్తూ ఉంటే కనుక మంచి ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది మంచి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది శ్రీమాత్రేమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికి కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల ఫలితాలు భాగంగా రాజ్యవంశించ అంటే గనక జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరు అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నంబర్ కంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్ అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు జాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నారుడు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సన్నిహిత ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తుంటారు దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయటం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరించిన మాత్రం చేయించిన భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయన మహా నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా అదృష్ట యోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాతీ నమ